స్వాగతం. ఈరోజు మనం కొన్ని చాలా ఆసక్తికరమైన మూలాలను పరిశీలించబోతున్నాం. మన ముందు Siva Cherukupally గారి 3 పరిశోధనా పత్రాలు ఉన్నాయి. ఇవి రెండు పురాతన నాగరికతలు, వాటి లిపులు, చివరికి విశ్వం పుట్టుక గురించిన వాటి కథల మధ్య ఒక ఊహించని సంబంధముందని వాదిస్తున్నాయి.
అవును, ఇది చాలా పెద్ద పరిధి ఉన్న అంశం.
కదా? ఒకవైపు బ్రాహ్మీ, అరమాయిక్ లిపులు, మరోవైపు విశ్వం యొక్క పుట్టుక. అసలీ రెండింటి మధ్య సంబంధం ఎలా కుదురుతుంది?
అదే వినడానికి చాలా దూరం అనిపిస్తుంది.
సరే, అయితే దీన్ని విడమర్చి అసలు విషయమేంటో లోతుగా చూద్దాం. మొదటి పత్రం. ఇది బ్రాహ్మీ, అరమాయిక్ లిపుల మధ్య ఉన్న సంబంధంతో మొదలవుతుంది.
అవును.
మనందరికీ తెలుసు, బ్రాహ్మీ లిపి మన భారతీయ లిపులన్నింటికీ మూలం లాంటిది. దేవనాగరి, తెలుగు, తమిళం అన్నీ.
ఖచ్చితంగా.
తల్లిలాంటిది.
మరోవైపు అరమాయిక్. ఇది పశ్చిమాసియాలో ఒకప్పటి పెద్ద భాష. హీబ్రూ, అరబిక్ లాంటి లిపులు దాన్నుండే వచ్చాయి కదా.
అవును, సిరియాక్ కూడా. ఇప్పుడు ఆశ్చర్యమేంటంటే ఈ రెండింటిలో కొన్ని అక్షరాలు, ఉదాహరణకు క, త, ప, మ లాంటివి చూడ్డానికి దాదాపు ఒకేలా ఉంటాయి.
సరిగ్గా. ఇది యాదృచ్ఛికమా లేక దీని వెనుక ఏదైనా కథ ఉందా అనేది ప్రశ్న.
దీనిమీద చాలా వాదనలున్నాయి కదా?
ఉన్నాయి. సాధారణంగా ఆమోదించబడిన వాదనేమిటంటే పర్షియన్ల ప్రభావం వల్ల అరమాయిక్ నుంచి బ్రాహ్మీ కొన్ని అక్షరాలను తీసుకునుండవచ్చు అని. కాని ఈ పత్రము ఒక అడుగు ముందుకు వేస్తోంది.
అంటే?
కేవలం అక్షరాల రూపాలే కాదు, ఈ రెండు లిపులు ఒకే సాంస్కృతిక ప్రేరణ నుండి పుట్టి ఉండవచ్చని ఇది వాదిస్తోంది. అంటే వేద, అబ్రహామిక్ నాగరికతలకు ఒక ఉమ్మడి మూలముండి ఉండవచ్చని సూచిస్తోందన్నమాట.
ఓ, అంటే ఒకదాని నుండి మరొకటి కాపీ కొట్టడం కాకుండా రెండొంటికి ఒకే తాతయ్య ఉన్నారని అంటున్నారన్నమాట.
ఆ, అలా అనుకోవచ్చు. ఈ వాదనను వివరించడానికి ఈ పత్రంలో నాగరిక్, అనాగరిక్ అనే రెండు పదాలను పరిచయం చేశారు.
నాగరికంటే?
అంటే దేవనాగరి లిపిని వాడేవారు, సంస్కృత విజ్ఞాన కేంద్రాలతో అంటే నగరాలతో సంబంధమున్నవారు. వీళ్ళు వేద సంప్రదాయానికి చెందిన ప్రధాన స్రవంతి అని అనుకోవచ్చు.
సరే, మరి అనాగరిక్?
దానికి విరుద్ధంగా ఈ నాగరి లిపిని, దాని సాంస్కృతిక కట్టుబాట్లను పాటించని వారు. కాలక్రమేణా ఈ పదం ఒక చిన్నచూపు పదంలా మారిపోయింది.
అవును, నాగరిక సమాజానికి దూరంగా ఉన్నవారిని సూచించడానికి.
కరెక్ట్. అయితే ఈ పత్రం ఈ విభజనను వేరే కోణంలో చూస్తుంది. ఇది కేవలం సామాజిక విభజన కాదు, ఒక తాత్విక విభజన అని వాదిస్తుంది. బ్రాహ్మీ లిపిని, సంప్రదాయాలను అనుసరించిన వారిని బ్రాహ్మిక్ అని, వాటి నుండి వేరుపడిన వారిని ఏ బ్రాహ్మిక్ అని పిలవచ్చని సూచిస్తుంది.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకొక సందేహం వస్తుంది. ఈ నాగరిక్, అనాగరిక్ అనే పదాలు చారిత్రకంగా ఆ కాలంలో వాడుకలో ఉన్నాయా?
లేక ఇది కేవలం ఈ సిద్ధాంతాన్ని వివరించడానికి రచయిత సృష్టించిన కొత్త పరిభాష?
మంచి ప్రశ్న. ఈ పత్రంలో ఈ పదాలను ఒక కాన్సెప్ట్గా, ఒక నమూనాగా వాడుతున్నారు. చారిత్రకంగా ఆ కాలపు శాసనాలలో అవే పదాలున్నాయని చెప్పడం లేదు.
ఓకే, అంటే ఒక మోడల్ లాగా.
అవును, ఒక ప్రధాన స్రవంతి ఉండేదని, దాని నుండి వేరుపడిన సమూహాలు ఉన్నాయని చెప్పడానికి ఈ పదాలను ఒక సాధనంగా వాడుతున్నారు. ఇప్పుడు అసలు పెద్ద క్లెయిమ్ వస్తోంది.
ఏంటది?
ఈ ఏబ్రామిక్ అనే పదం నుండే అబ్రహామిక్ అనే పదం వచ్చి ఉండవచ్చని ఈ పత్రం చాలా సాహసోపేతంగా సూచిస్తోంది.
ఆగండి ఆగండి. ఏబ్రామిక్ నుండి అబ్రహామిక్ వచ్చిందనా? ఇది చాలా పెద్ద క్లెయిమ్లా అనిపిస్తుంది.
అవును, చాలా పెద్ద క్లెయిమ్.
భాషాశాస్త్ర ప్రకారం బ్రామిక్ అనే పదానికి అబ్రహాం అనే పేరుకు శబ్దపరంగా చాలా తేడా ఉంది కదా. ఈ మార్పు ఎలా జరిగిందని చెప్పడానికి ఆ పేపర్లో ఏమైనా ఆధారాలు చూపించారా?
మీరు చెప్పింది నిజమే. ఇది ఖచ్చితంగా వివాదాస్పదమైన, నిరూపించబడని వాదన. రచయిత ఇక్కడ కఠినమైన భాషాశాస్త్ర నియమాల కంటే ఒక ప్రతీకాత్మక సంబంధాన్ని చూస్తున్నాడు.
అంటే ఒక సింబాలిక్ కనెక్షన్.
అవును. ఒకే మూలం నుండి విడివిడిన రెండు నాగరికతా మార్గాలను ఇది చూపిస్తుందని వారి వాదన. బ్రాహ్మిక్ మార్గం వేద జ్ఞానాన్ని కొనసాగిస్తే, ఈ ఎబ్రాహ్మిక్ లేదా అబ్రహామిక్ మార్గం పశ్చిమాసియాలో ఒక కొత్త ఆధ్యాత్మిక మార్గాన్ని నిర్మించుకుంది.
సరే, దీని ఒక రుజువుగా కాకుండా ఒక ఆలోచనా ప్రయోగంగా చూద్దాం.
సరిగ్గా.
అయితే ఈ ఆలోచనా ప్రయోగాన్ని ముందుకు తీసుకెళ్తే అబ్రహామిక్ శాఖ పశ్చిమాసియాకు వెళ్ళింది. మరి భారతదేశంలో మిగిలిపోయిన బ్రాహ్మిక్ సంప్రదాయం సంగతేంటి? దండయాత్రలు, రాజకీయ అస్థిరతలు వాటన్నింటినీ తట్టుకుని ఎలా నిలబడింది?
ఇక్కడే కథలో హిమాలయాలు ప్రవేశిస్తాయి. చారిత్రక ఆధారాల ప్రకారం గంగా మైదానంలో అస్థిరత పెరిగినప్పుడు చాలామంది పండితులు, పౌరోహితులు, అంటే ఈ బ్రాహ్మీ వర్గాలు హిమాలయాలకు వలస వెళ్లాయి.
ఒక సేఫ్ ప్లేస్ లాగా.
అవును, హిమాలయాలు వారికి ఒక రక్షణ కవచంలా, ఒక సాంస్కృతిక ఆశ్రయంలా పనిచేశాయి.
నాకు ఇక్కడ ఇంకో సందేహం. ఈ బ్రాహ్మీ వర్గాలు వలస వెళ్ళిపోతే వాళ్ల మూల సంప్రదాయాలు అక్కడ ఇప్పటికే ఉన్న స్థానిక గిరిజన నమ్మకాలతో కలిశాయనంటున్నారు.
అవును, కలిశాయి.
అలాంటప్పుడు అసలైన వేద సంప్రదాయం ఎంతవరకు మిగిలి ఉంటుంది? అది పూర్తిగా కొత్త రూపం సంతరించుకున్నట్లే కదా.
చాలా మంచి పాయింట్. నిజానికి ఏ సంస్కృతి ఒకే చోట స్తంభించిపోదు. హిమాలయాల్లో జరిగింది కూడా అదే. అక్కడికి వెళ్లిన వేద సంప్రదాయాలు స్థానిక శైవ, శాక్తేయ, తాంత్రిక నమ్మకాలతో కలిసిపోయాయి.
అంటే ఒక మిశ్రమం ఏర్పడింది.
అవును. ఈ కలయిక వందల సంవత్సరాల పాటు జరిగింది. ఈ నిరంతర సంభాషణ, కలయిక ఫలితంగానే మనం ఈనాడు సనాతన ధర్మం అని పిలుస్తున్న బహుళత్వ, వైవిధ్యభరితమైన సాంప్రదాయం ఉద్భవించింది.
ఓహ్!
కాబట్టి అది అసలు రూపంలో లేదు, కాని అంతరించిపోలేదు.
హిమాలయాలు వేద సంప్రదాయాలకు కేవలం ఆశ్రయమివ్వడమే కాదు, వాటిని పరిరక్షించి పునరుజ్జీవింపజేసి ఒక సజీవ గ్రంథాలయంలా మార్చాయి.
అంటే ఒక నదిలా ప్రవహిస్తూ దారిలో ఎన్నో ఉపనదులను కలుపుకొని పెద్ద నదిగా మారిందన్నమాట. ఆసక్తికరంగా ఉంది. మరి ఈ రెండు విడిపోయిన నాగరికతల మధ్య, అంటే వేద అబ్రహామిక్ సంప్రదాయాల మధ్య లిపులలో సారూప్యతలు తప్ప ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. వాటి వేదాంతపరమైన తేడాలు స్పష్టంగా ఉన్నప్పటికీ కొన్ని ప్రాథమిక నమ్మకాలలో ఆశ్చర్యకరమైన సారూప్యతలు కనిపిస్తాయి. ఉదాహరణకు వేదాలలో శబ్దబ్రహ్మం అనే భావన ఉంది.
అంటే ఒక దివ్యమైన శబ్దం లేదా వైబ్రేషన్ నుండి విశ్వం పుట్టిందని.
కరెక్ట్. బైబుల్లో కూడా మొదట వాక్యముండెను అని ఉంటుంది. గ్రీకులో దీన్ని లోగోస్ అంటారు. అంటే రెండింటిలోనూ సృష్టి యొక్క దివ్యమైన ఉచ్చారణతో మొదలవుతుంది.
నిజమే. ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. వేదాలలోని యజ్ఞమనేది మనిషిని దైవాన్ని కలిపే ఒక బంధం. అబ్రహామిక్ సంప్రదాయంలోని బెరిత్ లేదా ఒడంబడిక కవెనెంట్ కూడా దాదాపు అదే అర్థాన్నిస్తుంది.
సరే, లిపులు, నాగరికతల విభజన, హిమాలయాలలో సంప్రదాయ పరిరక్షణ, ఇక్కడ వరకు ఒక లాజిక్ ఉంది. కానీ ఇప్పుడు రచయిత మనల్ని ఒక ఊహించని మలుపు తిప్పుతున్నారు.
అవును, ఇక్కడ నుండే అసలు కథ మొదలవుతుంది.
ఇదే వేద అబ్రహామిక్ సంప్రదాయాల మూలాలను వెతుక్కుంటూ కేవలం చరిత్రలోనే కాదు, ఏకంగా విశ్వం పుట్టుకలోనే వెతకాలని ప్రయత్నిస్తున్నారు. ఇది కొంచెం సాహసోపేతమైన ప్రయత్నమే కదా.
చాలా పెద్ద లీపిది. రచయిత వాదనేమిటంటే, ఈ రెండు నాగరికతలు ఒకే మూలం నుండి వచ్చాయనేది నిజమైతే, బహుశా వాటి అత్యంత పురాతనమైన కథలలో, అంటే సృష్టి పురాణాల్లో కూడా ఆ ఉమ్మడి మూలానికి సంబంధించిన ఆనవాళ్లుండాలి.
అందుకే వారు వేదాలలోని నాసదీయ సూక్తం, బైబిల్లోని ఆదికాండం జెనసిస్ను పోలుస్తున్నారు.
సరిగ్గా.
అవును, ఈ రెండు మానవ చరిత్రలో అత్యంత పురాతనమైన సృష్టిగాథలు. రెండూ కూడా సృష్టికి ముందు పరిస్థితిని దాదాపు ఒకేలా వర్ణిస్తాయి. ఉదాహరణకు ఋగ్వేదంలోని నాసదీయ సూక్తం.
అప్పుడు అసత్తు లేదు, సత్తు కూడా లేదు.
గాలి లేదు, ఆకాశం లేదు, అంతా చీకటితో కప్పబడిన చీకటి, అంతా గుర్తుపట్టలేని నీరుగా ఉంది
అని చెప్తుంది. ఒక సంపూర్ణ శూన్యం, అనిశ్చితి.
అదేవిధంగా బైబిల్లోని ఆదికాండం ఎలా మొదలవుతుందంటే,
భూవి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, అగాధ జలములపైన చీకటి కమ్మియుండెను.
ఆ తర్వాతే దేవుడు వెలుగు కలుగుగాక అని పలుకుతాడు.
చూశారా? రెండు గ్రంథాలలోనూ సృష్టికి ముందున్న ఆదిమ స్థితులుగా చీకటి, నీరు, నిరాకారం, శూన్యం కనిపిస్తాయి.
ఈ సారూప్యతను పట్టుకుని రచయిత దీన్ని ఒక ఆధునిక శాస్త్రీయ ఊహతో ముడిపెడతారు.
అదే బ్లాక్ హోల్ ఆరిజిన్ హైపోథెసిస్ కదా? దీని గురించి వినగానే చాలా సైన్స్ ఫిక్షన్లా అనిపిస్తుంది. అసలు ఏమిటిది?
ఇక్కడ రచయిత ఒక ముఖ్యమైన విషయం స్పష్టం చేస్తున్నారు. మన శ్రోతలు కూడా ఇది గుర్తుంచుకోవాలి. ఇది సైన్స్ కాదు.
ఓకే, ఇది వాస్తవం కాదు.
కాదు, ఇది ఒక రూపకం, మెటఫోర్. దీన్ని అక్షరాలా తీసుకోకూడదు. నాసదీయ సూక్తం లేదా ఆదికాండంలో చెప్పిన చీకటి, శూన్యమనే భావనలు ఆధునిక సైన్స్లోని కృష్ణబిలం, బ్లాక్ హోల్ లక్షణాలను మనకు గుర్తుచేస్తున్నాయని, వాటిని అర్థం చేసుకోవడానికి ఒక తాత్విక సాధనంగా వాడుకోవచ్చని మాత్రమే వారి ఉద్దేశం.
అర్థమైంది. అంటే ఇది ఒక పోలిక మాత్రమే. సరే, ఆ పోలిక ప్రకారం ఈ కథనం ఎలా సాగుతుంది?
కృష్ణబిలం లక్షణాలను చూద్దాం. దాని గురుత్వాకర్షణ శక్తి ఎంత ఎక్కువంటే దాని నుండి కాంతి కూడా తప్పించుకోలేదు.
అంటే లోపలంతా సంపూర్ణ చీకటి.
అవును. అక్కడ కాలం, అంతరిక్షం అంటే స్పేస్ టైం కుప్పకూలిపోతాయి. అక్కడ నిరాకారం, శూన్యం ఉంటాయి. ఈ లక్షణాలు నాసదీయ సూక్తం, ఆదికాండం వర్ణించిన ఆదిమస్థితికి సరిగ్గా సరిపోతాయి.
ఓ, అలాగా.
ఈ రూపకం ప్రకారం భూమి ఒకప్పుడు అలాంటి ఒక కృష్ణబిలం లోపల ఉద్భవించి ఉండవచ్చు.
అంటే ఆ కృష్ణబిలమనేది పురాణాలలో చెప్పిన చీకటి, అగాధ జలాలకు ప్రతీకనమాట. మరి వెలుగు కలుగుగాక అనే ఘట్టం సంగతేంటి?
ఈ రూపకం ప్రకారం ఏదో ఒక ఖగోళ సంఘటన వల్ల భూమి ఆ కృష్ణబిలం నుండి బయటకు విసిరివేయబడి మన సూర్యుని గురుత్వాకర్షణ పరిధిలోకి ప్రవేశించింది.
ఆ క్షణమే వెలుగు కలుగుగాక అనే ఘట్టానికి ప్రతీక.
సరిగ్గా. ఆ క్షణం నుండే భూమికి సూర్యుని నుండి కాంతి, ఉష్ణం అందడం మొదలైంది. ఒక క్రమబద్ధమైన సమయం, వాతావరణం, జీవం ఏర్పడటానికి పరిస్థితులు అనుకూలించాయి.
అంటే చీకటి నుండి వెలుగులోకి, గందరగోళం అంటే కేయాస్ నుండి ఒక క్రమంలోకి, ఆర్డర్లోకి మారటం ఇక్కడ కనిపిస్తుంది.
అవును, ఆసక్తికరంగా ఉంది కదా?
చాలా. అంటే కృష్ణబిలం అనేది ఒక తెలియని, అజ్ఞాతమైన సంభావ్యతతో నిండిన మూలానికి ప్రతీక. మరోవైపు సూర్యుడు చైతన్యానికి, జీవానికి, ఒక క్రమానికి ప్రతీక.
సరిగ్గా. మళ్లీ గుర్తుచేస్తున్నాను, దీన్ని ఒక కవితాత్మక, తాత్విక పోలికగా మాత్రమే చూడాలి. పురాతన మానవుడు తన చుట్టూ ఉన్న విశ్వాన్ని చూసి దాని పుట్టుక గురించి చేసిన లోతైన ఆలోచనలను మనం ఆధునిక శాస్త్రీయ భాషలో అర్థం చేసుకోవటానికి ఇదొక ప్రయత్నం మాత్రమే.
సరే, మొత్తం మీద ఈ మూడు పత్రాల నుండి మనం నేర్చుకోవాల్సిన పెద్ద చిత్రం ఏమిటి? వీటన్నిటినీ కలిపి చూస్తే ఏమర్థమవుతుంది?
మనం రెండు లిపులతో మొదలుపెట్టాం, బ్రాహ్మీ, అరమాయిక్.
అవి బ్రాహ్మిక్, అబ్రహామిక్ అనే రెండు నాగరికతలకు ప్రాతినిధ్యం వహిస్తాయని, వాటికి ఒకే మూలం ఉండి ఉండవచ్చని చూశాం.
అవును. ఆ తర్వాత ఒక శాఖ అంటే బ్రాహ్మిక్ హిమాలయాలలో ఆశ్రయం పొంది స్థానిక నమ్మకాలతో కలిసి సనాతన ధర్మంగా ఎలా పరిణామం చెందిందో చూశాం.
చివరగా ఈ రెండు విడిపోయిన నాగరికతల సృష్టి పురాణాలను బ్లాక్ హోల్ అనే ఒక ఆధునిక రూపకంతో పోల్చిచూశాం.
లిపుల విభజన నుండి విశ్వసృష్టి వరకు ఈ మూలాలన్నీ ఒకే విషయాన్ని పదే పదే సూచిస్తున్నట్లు అనిపిస్తోంది.
అదేమిటది?
మానవ నాగరికత యొక్క రెండు ప్రధాన మార్గాలు వేద మరియు అబ్రహామిక్ ఒకే పవిత్రమైన ప్రేరణకు రెండు విభిన్న ప్రతిస్పందనలు కావచ్చు.
ఓహ్!
అవి వేల సంవత్సరాల క్రితం ఒకే మూలం నుండి విడివిడినప్పటికీ వారి అక్షరాలు, వారి పురాణాలు ఆ ఉమ్మడి మూలాన్ని ఇప్పటికీ గుసగుసలాడుతున్నాయి. అంతిమంగా ఈ రెండు లిపుల కథ వేర్పాటుది కాదు, జ్ఞాపకానిది. ఒకే నిశ్శబ్దం నుండి పుట్టిన రెండు విభిన్న స్వరాలు ఇవి.
ముగించే ముందు ఒక ఆసక్తికరమైన చివరి ఆలోచన. ఇది కూడా ఈ పత్రాల్లో ప్రస్తావించబడింది. బ్రాహ్మీ లిపి, దాని నుండి పుట్టిన మన తెలుగుతో సహా ఎన్నో లిపులను ఎడమ నుండి కుడికి రాస్తారు.
అవును.
కాని అరమాయిక్ నుండి పుట్టిన హీబ్రూ, అరబిక్ వంటి లిపులను కుడి నుండి ఎడమకు రాస్తారు, వ్యతిరేక దిశలలో.
నిజమే. ఇది గమనించాల్సిన విషయం.
ఇది ఆలోచించాల్సిన ప్రశ్న. ఈ లిపులు వ్యతిరేక దిశలలో పయనించినట్లే ఈ నాగరికతలు కూడా ఒకే మూలం నుండి వ్యతిరేక దిశలలో ప్రయాణించాయా?
ఆసక్తికరమైన ప్రశ్న.
మానవుడు తన జ్ఞానాన్ని అక్షరాల్లో నిక్షిప్తం చేసినప్పుడు ఆ రాసే దిశ కేవలం ఒక అలవాటు మాత్రమేనా, లేక అది మన ఆలోచనా విధానాన్ని, మనం ప్రపంచాన్ని చూసే దృష్టికోణాన్ని, మనం సత్యాన్ని వెతికే మార్గాన్ని ప్రతిబింబిస్తుందా?
ఇది ఆలోచించాల్సిన విషయం.